హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాము. ఇంకా చాలా ఎండలు అయితే కాస్తాయి అనమాట. ఇంకా బన్నిగాడికి అయితే ఇష్టం అనమాట గొర్రెపిల్ల, అందుకని పిలుచుకొని అయితే వచ్చేసినాను. తడకలు అయితే చాలా కొత్తవి అయితే వేసినారనమాట. ఇంకా ఇవైతే గిన పొద్దున్నే కట్లేకైతే చూడండి కట్ట అయితే ఉందన్నమాట మన ఇంటికాడ. ఈ కట్లేకైతే వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి కొత్త తడకలు అయితే తెచ్చి వేసేసినాం అనమాట. చూడండి, ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇద్దో బన్నీ హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్, బాగున్నారా?
బాగున్నానే.
మమ్ము తిన్నారా? మమ్ము. ఇంకా చిన్న గొర్రె పిల్లలు కూడా ఉన్నాయన్నమాట. బన్నీగాడికి అయితే చాలా ఇష్టం అనమాట, అందుకనేసి వాడిని పిలుచుకొని అయితే వచ్చేసినాను. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా గొర్రెపిల్ల అయితే వేయలేదనమాట, ఎండలు అయితే ఎక్కువగా కాస్తున్నాయి, కొంచెం లేట్ అయితే అవుతుందనమాట. ఇంకా వంకాయలు బీకేకి అయితే గిన పదహారు మంది అట్లా కూలోళ్ళు అయితే వస్తున్నారనమాట. ఇదైతే చిన్న తడక, దీనికైతే ఎక్కిరావు కాబట్టి కొంచెం ఒక్కొక్క తడక అయితే చిన్నవే ఉన్నాయి. ఇంకా మొత్తం చుట్టూరా అయితే గిన చాలా పెద్ద తడకలే ఉన్నాయన్నమాట. చూడండి, ఇంకా మేక పిల్లలు అయితే ఎక్కువ వస్తాయి కాబట్టి గొర్రెలు అయితే ఎక్కిరావు అనేసి ఇంకా కొంచెం పెద్ద తడకలు అయితే అట్లే ఉన్నాయి. ఏంది అట్లా కొడుతున్నావు, తోలుతున్నావు గొర్రె పిల్లల్ని? ఎక్కడ
అక్కల అక్కలే అక్కలే.
ఎక్కడ అది అందరించుకునేవు పక్కనరా.
ఏది ఇది?
చెలికి చెలికి నిదానం కాళ్ళకేసుకునేవు.